Hi friends, welcome back our channel ismartramuvlogs. అందరు ఎలా ఉన్నారు అబ్బా? మేమైతే చాలా బాగుండం, మీరు బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాం. రాముకు అయితే ఫుల్ జ్వరం అయితే వచ్చింది అబ్బా, హాస్పిటల్కి అయితే చూపించుకొచ్చిన. ఇంకో జొన్న పిండి,
అయితే చూపి.
ఇంకా జొన్న పిండి ఏంటంటే ప్రస్తుతానికి ఏం లేదు, అందుకే ఇందులో నానబెడుతున్నా. ఇంకో వెన్నీళ్ళు అయితే పోసుకుంటున్నా. జొన్న రొట్టెలు ఏదో కాదు,
చెప్పి.
జొన్న రొట్టెలు అయితే చేస్తున్నా అబ్బా. పొద్దుగాల అయితే గోధుమ పిండి అది దాన్ని ఏమంటారు చపాతీలు అయితే చేసిన, నోటికైతే మంచిగా లేదని చెప్పిండు. ఇంకా డాక్టర్లు అయితే జొన్న రొట్టె తినమని చెప్పిర్రు రాముకు, అందుకే జొన్న పిండి అయితే కలుపుతున్నా రొట్టెకి. ఇంకా చూడండి దాన్ని ఏమంటారు, వేడి నీళ్ళు కలుపుకోవడానికి అయితే ఏం లేదు. ఎప్పుడైనా గిన్నెలు గిట్ల తోమి ఇందులోనే వేస్తుంటే, ఇప్పుడైతే ఏం లేదు కాబట్టి ఇందులో అయితే కలుపుకుంటున్నా. అబ్బా కాలుతుంది పాపం. రామ్ అయితే ఏం తింటలేడు అసలు, అందుకే జొన్న రొట్టె అయితే చేస్తున్నా. అత్తమ్మ లక్కీగాడు అయితే కూరగాయలకైతే పోయిర్రు, కూరగాయలు తీసుకురానికి. పొయ్యి మీద అయితే పెంక అయితే పెట్టిన అబ్బా, ఎందుకంటే అది దబ్బున వేడి కావాలి కదా, గోధుమ రొట్టె కాదు కదా కొంచెం వేడి అయ్యేదాడు పెట్టనీకే, ఇది జొన్న రొట్టె కాబట్టి పెంక అయితే వేడి కావాలి. మీరైతే జొన్న రొట్టె తింటారా తినరా కామెంట్ అయితే పెట్టండి. జొన్న రొట్టె అయితే హెల్త్కి అయితే ఇంకా చాలా మంచిది, జ్వరానికి కానీ దేనికైనా. ఒకవేళ మనం హాస్పిటల్కి పోయినా కూడా డాక్టర్ అయితే జొన్న రొట్టెనే పెట్టమని చెప్తారు ఎక్కువ. అంటే మనం తెలియకనేమో గోధుమ రొట్టెలు చేసుకుంటాము, జొన్న రొట్టెనే మంచిది. ఇంకో పిండి అయితే అడకకైతే వేసుకోవాలి. నాకు మరీ ఎక్కువ అంటే రాదు, ఏదో మామూలుగా నేర్చుకుందామని ట్రై చేస్తున్నా. నిన్న మొన్న అయితే నేర్చుకున్నా. ఇంకో ఇంకా లక్కీగాడు వస్తే ఇంకా హడావిడిగా ఉంటుంది, అసలు చేయనీయడు రొట్టె.
కట్టుకొని అంతవరకు నువ్వు మాట్లాడు. మరి లక్కీగాడు వస్తే మాత్రం అయితే చేయనీయడబ్బా. మరి నేను చేస్తా అంటే నేను చేస్తా, పోటీ దూకినట్లయితే అయితే. జొన్న రొట్టె అయితే శరీరానికి అయితే చాలా మంచిది అబ్బా. హాస్పిటల్కి పోయినా కూడా డాక్టర్లు అయితే ఇదే చెప్తారు. మేమైతే ఏం చెప్పాలి వేరేది. ఇంత చేతికి వస్తుందంటావా? అయ్యే తొంపుతాం చేతికైతే, చేతి మీద అయితే ఎప్పుడైతే వేయలేదు.
ఇంకా పిండి వేసుకోవాలి.
ఆగు, వస్తుందా రాదా? అబ్బా వచ్చింది, రాదనుకున్నా. ఎప్పుడైనా టాసర్ మీద అయితే వేస్తుంటే ఇప్పుడైతే చేతికైతే వచ్చింది అబ్బా, రాదనుకున్నా. ఇంకా రొట్టె వేసేదాడైతే నీళ్ళు అయితే చల్లుకోవాలి. నీళ్ళు చల్లితే ఏంటంటే మంచిగా కాలుతుంది అన్నారు.
క్రాకు క్రాకు ఆ రొట్టెలు పగిలిపోకుండా
కూరగాయలు ఏం చేస్తావో ఏమో. అప్పుడైతే అమ్మ వాళ్ళ ఇంటికన్నా అయితే ఏం చేసేది, మేమైతే స్కూల్కి పోయేటప్పుడు అయితే పెండ తీసుకొచ్చి కొట్టేటోళ్ళం అన్నట్లు. ఇంకా అప్పుడు రాకుంటున్నాయి కదా, పెండ తీసుకొని కొడితే ఇంకా అదే అలవాటు అయిపోయింది. ఇంక ఇప్పుడైతే జొన్న రొట్టె అయితే వస్తుంది. అప్పుడు మా అమ్మ మా అక్క ఇట్లా రొట్టెలు చేస్తే ఊకే అనుకుంటుంటే నేనైతే, నేను చేస్తా జొన్న రొట్టెలు నేను చేస్తా అంటే మొత్తం పిండి అక్కడింత ఇక్కడింత చల్లి పోతుంటే. ఇంక ఇప్పుడైతే వస్తుంది.
లోపలికి
ఇప్పుడు అడకకు పిండి వేసుకుంటే మంచిగా జరుగుతుంది.
కొట్టుకోకపోతే
అడకకు పిండి వేసుకుంటే మంచిగా జరుగుతుంది. గ్యాస్ చిన్న పెట్టుకుందాం గ్యాస్.
మాడిపోయింది, మాడిపోయింది, పగిలిపోతుంది.
ఇది కాలాలి, ఒక్కొక్క కాలుతుంది.
మంచిగా పెట్టినా.
కాలలేదు.
అదే ఒక పక్క కాలుతుంది, ఒక పక్క కాలుతలేదు. మాడిపోతుందని చిన్నగా పెట్టిన. చూద్దాం, తిప్పే చూద్దాం. రొట్టె అయితే ఇంకొకటి అయితే ఖచ్చితంగా పోతుంది. అమ్మయ్యా,
అట్లా బాగానే వచ్చింది.
ఏం పోలేదు. గోధుమ రొట్టె అయితే ఇంతవరకు గాలేదు చూడు.
సైడ్ కాదు.
అమ్మ వాళ్ళ ఇంటికన్నా అయితే అమ్మ జొన్న రొట్టెలు చేస్తుంటే పొయ్యికాడ కూర్చొని ఒకటి ఒకటి కాలంగా ఒకటి వేస్తున్నాగానే ఒకటి తీసుకొని తినేది నేను. మా అమ్మ అయితే అప్పుడు ఊరికే తిట్టేది నాకు.
నూనె పొడేసుకొని
నూనె మిరపొడి వేసుకొని, లేకపోతే చింతకాయలు మిరపకాయలు దంచి తాలింపు చేసేది మా అమ్మ.
తింటుంటే
తినేది మస్తు ఉంటుంది చింతకాయ చట్నీ.
చింతకాయ చట్నీతో తిన్నా చాలా చాలా బాగుండేది. రొట్టెలు చేసేటోళ్ళే లేరు. ఇప్పుడు జొన్న రొట్టెలు చేసేటోళ్ళే కరువు అయిపోయారు మనుషులు.
ఇప్పుడైతే జొన్న రొట్టెలు చేసే వాళ్ళు అయితే కరువు అయ్యారు. ఇప్పుడు ఏంటంటే గోధుమ పిండి అయిందిగా, రప్ప రప్ప రాకి పొయ్యి వేస్తారు. అప్పుడైతే జొన్న రొట్టెలు అయితే మస్తు తినేది మా నాయననైతే, ఇష్టం కొద్దిగా తినేది.
చాలా బాగా
ఇది జొన్న రొట్టెలే చాలా మంచిది గోధుమ పిండి కన్నా. పల్చగానే. మా ramu వాళ్ళ నాయననైతే అప్పుడు మా అత్తమ్మ రొట్టె కొడుతుంటే 30 రొట్టెలు కూసునతోనే తినేదంట. ఇప్పుడు మనం తినగలుగుతాం? ఒక్కటి తింటే మస్తు.
తిని క్వింటల్ బస్తాలు ఎత్తేదంట. క్వింటల్ బ్యాగ్
క్వింటల్ బ్యాగా? అమ్మా,
క్వింటల్ బ్యాగ్ ఎత్తుకొని పోయేదంట.
మీ నాయననా?
Quintal bag.
అబ్బా, ఇప్పుడు అప్పటోళ్ళు అంత గట్టిగా లేములే మనం, ఇప్పుడు వేస్టే.
చెప్పు, మాట వినబడుతుందో లేదో చెప్పు. మా ramu చెప్తున్నాడు, క్వింటల్ బ్యాగులు ఎత్తుకొని.
ఇప్పుడైతే మా ramu అయితే అలా నాయనను గుర్తు చేసుకుంటున్నాడు. అప్పుడు తిని రొట్టెలు తిని క్వింటల్ బ్యాగ్ అనుమాతం ఎత్తుకొని పోయేదంట. ఇప్పుడు మనకు చేతన అవుతుందా? 25 కిలోలు లేపలేము ఇప్పుడు, వేస్ట్ ఇప్పుడు.
ముందుగా
అయినా ఇప్పుడు అప్పటోళ్ళు ఉన్నంత బలం ఇప్పుడు మన దగ్గర ఉందా? లేదు కదా. ఇప్పటికైనా మా నాయన తింటాడు అబ్బా ఇవి జొన్న రొట్టెలు అంటే. చేసేటోళ్ళు ఉండాలి కానీ జొన్న రొట్టెనే బాగా తింటాడు మా నాయన.
ఓకే.
ఇప్పుడు ఓపిక మీద చేయరు.
ఎందుకంటే నాకు కూడా టైం దొరకదబ్బా. ఎందుకంటే రేపటి నుంచి అయితే కూలి అయితే పోవాలి కదా. పొద్దుగాల 8ంటికి పోయి వచ్చేసరికి అయితే చీకటి అవుతుంది. అందుకే ఇప్పుడు చేస్తే పొద్దుగా రేపటి వరకు అవుతాయి.
అప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఉండే, అంతా ఫ్యామిలీగా కూర్చునేవాళ్ళు చేసుకుంటే.
చేతికైతే వచ్చేటట్లు లేదు. అమ్మయ్యా,
కొద్దిగా కాలినాక నీళ్ళు చల్లాలి.
ఆల్రెడీ పెంకు కాలుకొనే ఉంటుంది కదా, పెంకు కాలుకొనే ఉంటుంది, ఏం కాదు. అప్పట్లో 60-70 రొట్టెలు వేసేదంట మా అమ్మ. అది జల్లిబుట్టు ఉంటుంది, జల్లిబుట్టే మరి పెద్దది జల్లిబుట్టేది ఉండేది.
పెద్దది.
మా అమ్మ వాళ్ళ ఇంటికానైతే నేను చూసిన పెద్ద జల్లిబుట్టు
నైట్ 9-10 గంటల దగ్గర చేసేది.
జల్లిబుట్టు ఉండేది. దానికైతే పెద్ద సాంగ్ కొట్టేది మా అమ్మ. తెల్లారి వరకు లేనే లేకుంటుండే అసలు.
మిగిలితే పొద్దుగాల తిని పిల్లలు తినేది. చిన్నపిల్లలు ఉంటే తినేది అట్లా అయితే.
పొద్దుగాల ఇట్లా ఉంటే ఇంకా మేము తినేది, అక్క వాళ్ళు అందరూ అయితే తినేది. జొన్న రొట్టెలు అయితే చాలా ఇష్టంగా తినేది. కానీ జొన్న రొట్టెలు నాకైతే అప్పుడు అంత ఇష్టం లేకుండే. ఇంక ఇప్పుడు ramu ని చూసి అలవాటు నేర్చుకున్నా నేను తిననీకే. ఇంకా అయిపోయింది రొట్టెలు, లాస్ట్ రొట్టె అదే పోయినా.
తీసేస్తా.
కాలాలి
వీడని చదువుకోరాదు.
కాలాలి.
ఏం చేయాలి ఇప్పుడు?